ఇప్పుడు చాలామందికి ఏంటంటే ఇది జనరల్ ప్రాబ్లమే. నేను చాలామంది నా దగ్గరకు వచ్చినప్పుడు కూడా చూశాను. మంచి ఎడ్యుకేషన్ ఉంటుంది, మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, అంత బాగానే ఉంటుంది. కాకపోతే వీళ్ళకి ఏమవుతుందంటే ఎప్పుడు కన్ఫ్యూజన్లో ఉండటం, లేదంటే ఏదో ఒక భయం ఆందోళనలో ఉండటం, ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది లేకపోవటము, ఏ పని చేయాలనుకున్నా సరే కానీ ఆ కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రాలేకపోవటము, ఎప్పుడున్నా సరే కానీ ఐసోలేటెడ్గా ఉండటం, ఒక దగ్గరే ఉండిపోవటము, ఎవరితోటి ఇంటరాక్ట్ కాకపోవటము, ఇలాంటివన్నీ ఎందుకు క్రియేట్ అవుతాయంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే జాతకంలో బుధుడు చంద్రుడు పీడించబడటం, అలాగే లగ్నాధిపతి భాగ్యాధిపతి బాగాలేకపోవటం, ఈ యొక్క ఇబ్బందులన్నీ కూడా మనకి ఏర్పడతాయి. మనకి ఒక వ్యక్తిలో మనం జాతకం చూసినప్పుడు ఇది చెప్పొచ్చు, ఇది ఇలా ఉంటుంది అన్నప్పుడు మనం ఏం చేస్తామంటే థర్డ్ హౌస్ని యాక్టివేట్ చేయాలి, పరాక్రమ స్థానాన్ని యాక్టివేట్ చేస్తాం. అప్పుడు ఆటోమేటిక్గా కాన్ఫిడెన్స్ లెవెల్ బిల్డ్ అవుతుంది, ఆ కన్ఫ్యూజన్స్ క్లియర్ అవుతాయి, ఒక క్లారిటీ ఉంటుంది, నాకు ఇది చేయాలి, నేను లైఫ్లో ఇది చేయాలి, దీని తప్ప నాకు ఇంకేమీ వద్దు అన్నప్పుడు వాళ్ళకు ఒక గోల్ అనేది ఫిక్స్ చేసుకుంటారు. ఒక నేను ఇది సాధించాలి అన్నప్పుడు అది ఫిక్స్ అయిపోతారు వాళ్ళు. సో దానికి మనం ఒక జనరల్ రెమెడీ నేను ఒకటి చెప్తున్నాను, అది మీరు చేయొచ్చు. ప్రతి శనివారం శనివారము మీరు ఏం చేయాలంటే పాలల్లో బెల్లం వేసి రావి చెట్టుకి ఒక 8 ప్రదక్షిణాలు చేసి ఆ రావి చెట్టుకి ఆ యొక్క పాలు అక్కడ సమర్పించేసి ఆ పాలు కారినప్పుడు చెట్టు మీద పోయండి, మొదల్లో కాకుండా మీద పోసి చెట్టు ఆ కారి నీళ్ళ పాలు ఏదైతే కిందికి వస్తే దాన్ని నుదురు మీద ధారణ చేయండి. ఎందుకంటే ఇప్పుడు రావి చెట్టు ఏంటంటే రవి యొక్క అనుగ్రహాన్ని నీకు పెంచుతుంది, రవి యొక్క బలాన్ని పెంచుతుంది. మనకి ఎప్పుడు కానీ ఏది భయం ఆందోళన ఎక్కువ ఉన్నా సరే కానీ నువ్వు రావి చెట్టు దగ్గర కూర్చొని హనుమాన్ చాలీసాలో ఒకటే చౌపాయి ఒకటి ఉంటుంది, సంకట కటే మిటే సబ్ పీర జో సుమిరై హనుమత బల బీర జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. ఇదే ఈ యొక్క చిన్న చౌపాయి ఒక్కటి అక్కడ కూర్చొని నువ్వు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు లెక్క పెట్టకుండా చదువు, నీకు ఎంత కాన్ఫిడెన్స్ లెవెల్, ఆ బాడీలో ఎనర్జీ కానీ. ఎందుకంటే రావి చెట్టు ఏంటంటే మనకు ఆ ఎనర్జీని ఇస్తుంది. ఇంకా మనకి మర్రి చెట్టు కావచ్చు, రావి చెట్టు కావచ్చు, వీటి దగ్గర మనం కూర్చొని ఒక 5 minutes 10 minutes ఏదన్నా మనకి ఇష్టమైన మంత్రాన్ని మనం జపించి చూడండి, మీకు ఆ ఎనర్జీ లెవెల్ ఫీల్ అవుతుంది. కాబట్టి ఇది ఫస్ట్ రెమెడీ. సెకండ్ వచ్చేసి శివయ్యకి ఏంటంటే తేనె, అరటిపండు, అంటే కొంచెం తేనె బాటిల్ తీసుకోండి, ఒక 2-3 అరటిపండు తీసుకోండి, వాటితోటి రెండింటితోటి మీకు కుదిరినప్పుడల్లా శివయ్యకి అభిషేకం చేస్తూ ఉండండి. అలాగే మీకు ఎక్కడైనా ఏ టెంపుల్ కన్నా వెళ్ళండి, ఆ టెంపుల్కి వెళ్ళేటప్పుడు స్వీట్ బూందీ తీసుకెళ్ళండి, లడ్డు కాకుండా స్వీట్ బూందీ తీసుకెళ్ళి కుదిరితే ఏంటంటే ట్యూస్డే రోజు, ఎందుకంటే కుజుడు యొక్క రోజు అనమాట. ఇంకా స్వీట్ ఏంటంటే ఏదైతే బూందీ మనం అది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే దాన్ని ఎంచుతారు, ఎంచిన తర్వాత దాన్ని స్వీట్ యాడ్ చేసుకుంటాం. సో దాన్ని ఏంటంటే ఎప్పుడైతే వండింది ముద్ద పట్టకుండా ఓపెన్ ఉన్నప్పుడు మనం ఇచ్చినట్టయితే శని కుజుడు యొక్క బలం మనకు పెరుగుతుంది. శని భగవానుడు ఏంటంటే మనకు డిసిప్లిన్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇస్తాడు. అలాగే కుజుడు ఏం చేస్తాడు, శారీరక శక్తి మన కంఫర్ట్ జోన్ నుంచి బయటికి వెళ్ళి అరే చేద్దాం రాబోయ్ అన్నట్టు వాళ్ళ యొక్క ధైర్యాన్ని మనకి ఇస్తాడు. కాబట్టి ఇది మంగళవారం రోజు చేసినట్టయితే ఆటోమేటిక్గా ఈ కన్ఫ్యూజన్స్ క్లారిటీ అంతా మనకి క్లియర్ అవుతుంది. లేదు గురుగారు ఇంకా మనకి నేను ఎన్నో రెమెడీస్ చేశాను, ఏదో స్టోన్స్ పెట్టుకున్న అయినా రిజల్ట్ లేదు అంటే ఒకసారి ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకొని మీరు ఆన్లైన్ కానీ డైరెక్ట్ కానీ వచ్చి కలిసినట్టయితే ఇంకా బెస్ట్ రెమెడీస్, ఇంకా జాగ్రత్తలు, లైఫ్ టైం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎలాంటి డైరెక్షన్లో ఉంటే ఇంకా మనకు ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ బిల్డ్ అవుతుంది, ఇంకా మనం చేస్తున్న పనులలో మనం ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతాం తెలుసుకోవాలి అనుకుంటే ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకోండి. స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి కలిసినట్టయితే ఆన్లైన్ కానీ డైరెక్ట్ కానీ మీకు నేను ఇంకా పర్ఫెక్ట్ గైడెన్స్ ఇవ్వగలుగుతాను.